నమస్తే ఫ్రెండ్స్, కేంద్ర గవర్నమెంటు రాష్ట్ర ప్రభుత్వము రెండూ కూడా ఇళ్ళు కట్టుకునే శ్రామిక జీవులకు, గ్రామీణులకు మంచి శుభార్త చెప్పింది. అంటే ఏం లేదు, మీరు గ్రామస్తులు ఉండి మీరు ఇల్లు కట్టుకుంటున్నారు అనుకోండి, మీకు సొంత స్థలం ఉండాలా. మీరు ఇల్లు కట్టుకుంటుంటే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంటు రాష్ట్ర ప్రభుత్వం మంచి వార్త చెప్పాయి. అదేంటంటే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ప్రధానమంత్రి ఆవాస యోజన కింద మనం మొన్నటి వరకు ఈ నవంబర్ ఐదవ తారీఖు వరకే లాస్ట్ డేటు, అవునా? అయితే మన సెన్ మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసింది. వాళ్ళు నవంబర్ ముప్పై వరకు కూడా గడువు ఇచ్చారు. ఇది సార్ నవంబర్ ముప్పై వరకు సార్ నవంబర్ ముప్పై వరకు కూడా గడువిస్తే మాకేంటి లాభం? ఇవన్నీ మీకు పంచుకుంటాను. పంచుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక మ్యాటర్ ఏంటంటే, మనకి మీకు గ్రామంలో స్థలం ఉండి మీరు ఇల్లు కట్టుకుంటుంటే మనకి రెండు లక్షల యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. లక్ష యాభై వేలు ఏమో సెంట్రల్ గవర్నమెంట్, లక్ష ఏమో రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తుంది. ఓకే, మరి ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఆల్రెడీ మీరు అప్లై చేసుకుంటే ఓకే, చేసుకోకపోతే మీరు ఇల్లు కట్టుకునేవాళ్ళు వెంటనే వెళ్ళి సచివాలయానికి వెళ్ళండి. అక్కడ అసిస్టెంట్ ఇంజనీర్ ఉంటారు, ఏఈఓ ఉంటారు, వాళ్ళని కలవండి. మీరు వెళ్తేటప్పుడు ఉత్తినే వెళ్ళొద్దు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆ ఇంటికి సంబంధించిన పట్టా xerox, bank account, passport size ఫోటోలు, ఈ ఐదు తీసుకెళ్ళండి. వాళ్ళు వెంటనే ఆన్లైన్ చేస్తారు. ఓకేనా? అయిపోయింది. మీరు ఇల్లు కట్టుకుంటారు, పునాదులు కట్టుకుంటారు, అదే బేస్ మట్టం కట్టుకుంటే అరవై వేలు ఇస్తారు. మళ్ళీ తర్వాత దర్వాజు మట్టం ఒకటి కట్టుకుంటారు, అంటే అంట గుమ్మం హైటు, అక్కడ వరకు కట్టుకుంటే అరవై వేలు ఇస్తారు. మళ్ళీ స్లాబ్ వేసారనుకో అరవై వేలు ఇస్తారు. ఇక ఎంత ఉన్నాయి? డెబ్బై వేలు ఉన్నాయి. ఆ డెబ్బై వేలు ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు డెబ్బై వేలు ఇస్తారు. ఇలా నాలుగు విడతలుగా రెండు లక్షల యాభై వేలు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంటు మీకు సహాయం చేస్తున్నాయి. మొన్నటిదాకైతే ఆ డేటు నవంబర్ ఐదుతో ముగిసింది, కానీ స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయడం వలన మళ్ళీ దాన్ని పొడిగించారు. ఎవ్వరు ఆలస్యం చేయొద్దు, త్వరగా వెళ్ళి అప్లై చేసుకోండి. రెండు లక్షల యాభై వేలు మీకు ఉచితంగా వస్తాయి. నమస్తే ఫ్రెండ్స్.